Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒకటి ఒకటి నాకు అనిపించింది ఫ్రెండ్స్, అది మీకు ఒకటి చెప్తాను చూడండి. మనకి శుభకార్యం చేస్తాం కదా ఫ్రెండ్స్, పెళ్ళనో లేదంటే బర్త్డే ఫంక్షన్ అనో వాటెవర్. ఆ శుభకార్యం చేసినప్పుడు మంచిగా పిలిచినప్పుడు చాలామంది చుట్టాలు కానీ జనం కానీ వస్తారు. కానీ మనం అశుభకార్యం చేసినప్పుడు ఆహ్, జనాలు ఆహ్, రావడానికి చాలా ఆలోచిస్తారు. వచ్చేవాళ్ళు వస్తారు. నేను అందరిని అనట్లేదు. కానీ కొంతమంది ఆలోచిస్తారు. బట్ శుభకార్యం, అశుభకార్యం ఆ రెండిట్లకి ఒకటే అక్షరం ఆ డిఫరెన్స్. కానీ ఆ రెం- రెండు అదే చేతులతో చేస్తారు కదా ఫ్రెండ్స్. కానీ జనాలేంటో అసలు అశుభకార్యం అనుకున్నప్పుడు దూరంగా ఉంటారు. శుభకార్యం అన్నప్పుడు మాత్రం పిలవకపోయినా వచ్చే జనాలున్నారు. సో, నాకెందుకో ఇది మీతో చెప్పుకోవాలనిపించింది. సో, ఎవరైనా సరే శుభకార్యమైన, అశుభకార్యమైన ఒకలాగా ట్రీట్‌మె- ట్రీట్ చేయమని నేను చెప్పను గానీ, బట్ పిలిచినప్పుడు వాళ్ళ ఆపదలో ఉన్నప్పుడు మాత్రం మనం వెంటనే వెళ్ళి ఆదుకోవాలి. Thank you friends. Please subscribe to my channel.